విశాఖ శోకం పెడుతోంది. ఆహ్లాదకరమైన సాగర తీరాన్ని శ్మశానపు నిశ్శబ్దం ఆవహించింది. పొట్టకూటి కోసం కర్మాగారానికి వెళ్లే ఆ బడుగు బతుకులు అవే కర్మాగారాల మసిగొట్టాలకు బలైపోతున్నాయి. ఫ్యాక్టరీకి పోకపోతే పొట్ట నిండదు, పోతే ప్రాణం ఉంటుందో పోతుందో తెలీదు. ప్రమాదం ఎటు నుంచి వస్తుందో, ఏ వైపు నుంచి యమపాసం చుట్టేస్తుందో అర్థం కాదు. కన్ను మూసి తెరిచే లోపే ప్రాణాలు అనంత వాయువుల్లో కలిసిపోతున్నాయి. పరవాడ మరణ మరణవాడ అవుతోంది. అచ్యుతాపురం ఆహాకారాలకు నిలయంగా మారిపోయింది. తండ్రిని కోల్పోయిన ఓ కూతురు, భర్తను కోల్పోయిన ఓ భార్య, ఇంటి పెద్దను కోల్పోయిన ఓ కుటుంబం. ఎవరు తీరుస్తారు వీళ్ల బాధను? ఎన్నేళ్ల కారుతుంది వారి కంటతడి? ఎన్ని కోట్లిస్తే తిరిగొస్తుంది వారి ప్రాణం? ప్రాణాలు పోతూనే ఉన్నాయి, పరిశ్రమలు చూస్తూనే ఉన్నాయి, పాలకులు మారుతూనే ఉన్నారు. కానీ పరిస్థితిలో మాత్రం మార్పు రావడం లేదు. పరవాడలోని ప్రతి అడుగు శ్రమజీవుల రక్తంతో తడిసిపోయింది. కార్మికుల శవాల మీదనే పరిశ్రమ పునాదులు పుడుతున్నాయి. విశాఖ అచ్యుతాపురం ప్రత్యేక ఆర్థిక మండలిలోని ఎసెన్షియా కెమికల్ ఫ్యాక్టరీలో రియాక్టర్ పేలి భారీ ప్రమాదం జరిగింది. ఈ ఘటనలో పదిహేడు మంది చనిపోయారు. ఫ్యాక్టరీ బయట మృతుల కుటుంబ సభ్యుల రోదన అందరినీ కంటతడి పెట్టిస్తోంది. ఉదయమే ప్రేమతో టిఫిన్ బాక్స్ అందించి పలికిన వీడ్కోలే తమ వారికి చివరి మజిలీ అయిందని ఊహించుకుని గుండెలవిసేలా ఏడుస్తున్నారు. ఇంటిని విడిచి పనికి వెళ్లిన వారు తిరిగి రాని లోకాలకు వెళ్లిపోయారని కన్నీరు మున్నీరవుతున్నారు. విశాఖ పరిధిలోని పరవాడ జైన్ ఫార్మాసిటీలో తొంభై వరకు కంపెనీలు ఉన్నాయి. అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం సెస్ పరిధిలో రెండు వందల ఎనిమిది పరిశ్రమలున్నాయి. అచ్యుతాపురంలో రెండు వేల తొమ్మిదిలో సెస్ ఏర్పాటు చేసిన తర్వాత జరిగిన అతిపెద్ద ప్రమాదం ఇదే. ఉమ్మడి విశాఖలోని పరవాడ, అచ్యుతాపురం సెస్, నాన్ సెస్లలో కలిపి మొత్తం రెండు వందల ఎనిమిది కంపెనీలున్నాయి. అందులో నూట ముప్పై వరకు రెడ్ కేటగిరీకి చెందిన ప్రమాదకర పరిశ్రమలు. పంతొమ్మిది వందల తొంభై ఏడు సెప్టెంబర్ పద్నాలుగున విశాఖలోని హెచ్పిసిఎల్ రిఫైనరీ పేలుడు ప్రమాదంలో ఇరవై రెండు మంది మృత్యువాత పడ్డారు. విశాఖలో ఇప్పటి వరకు ఇదే అతిపెద్ద ప్రమాదం.
ఫార్మా కెమికల్ పరిశ్రమల్లో రియాక్టర్ల వద్ద ఉష్ణోగ్రతలు, ప్రెషర్ గేజ్లు సక్రమంగా పనిచేస్తున్నాయో లేదో తప్పనిసరిగా చూసుకోవాలి. ఒత్తిడి ఎక్కువైనప్పుడు స్పెన్సర్ల ద్వారా అలారం మోగేటువంటి వ్యవస్థ ఖచ్చితంగా ఉంటుంది. రియాక్టర్పై రప్చర్ డిస్క్ ఉంటుంది. ప్రెషర్ ఎక్కువైనప్పుడు ఆ డిస్క్ ఊడిపోయి ఆవిరి బయటకు తన్ని ప్రాణ నష్టం తప్పుతుంది. ఇంత కీలకమైన చోట నిపుణులకు బాధ్యతలు అప్పగించాలి. అయితే ఇతర రాష్ట్రాల నుంచి కొత్తగా వచ్చిన వారికి విధులు కేటాయిస్తున్నారు. ఇదే ప్రమాదాలకు కారణమవుతోందని నిపుణులు చెబుతున్నారు. రెండు నెలల క్రితం వసంత కెమికల్స్ లో రియాక్టర్ పేలి ఒకరు మృతి చెందగా ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. గతేడాది జూన్లో సాహితీ ఫార్మా రియాక్టర్లో సాల్వెంట్ నింపే క్రమంలో ప్రమాదం సంభవించి ఏడుగురు చనిపోయారు. ప్రమాద తీవ్రత పరిశ్రమ దాటి బయటకొస్తే ఆఫ్సైట్ ఎమర్జెన్సీ ప్లాన్ అమలు చేస్తారు. విశాఖ జిల్లా యంత్రాంగం ఆధ్వర్యంలో పరిశ్రమల శాఖ ఈ ప్లాన్ చేయాలి. పదిహేనేళ్ల కిందట ఉన్న ఈ ప్లాన్ను అప్పటి నుంచి అప్డేట్ చేయలేదు. ఈ వ్యవధిలో ఎన్నో కొత్త పరిశ్రమలు వచ్చాయి. ప్రమాదకరమైన పరిశ్రమలు ఏర్పాటయ్యాయి. జిల్లాల విభజనతో నైసర్గిక స్వరూపం మారిపోయింది. అందుకు తగ్గ ఆఫ్సైట్ ఎమర్జెన్సీ ప్లాన్ పై దృష్టి పెట్టలేదు. ప్రస్తుతం అచ్చాపు అచ్యుతాపురంలోని ఎసెన్షియల్ ఫార్మా కంపెనీ బయట సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది, ఏంటి అన్నటువంటి వివరాలు మనకు శ్రీధర్ అందిస్తారు. శ్రీధర్,
ఏదైతే అచ్యుతాపురం సెజ్కి సంబంధించి ఎసెన్షియా ఫార్మా కంపెనీకి సంబంధించినటువంటి కేవలం ఏంటంటే వాళ్ళ తప్పిదముతోనే ఇంతటి ఘోర ప్రమాదం జరిగి సంభవించిందని చెప్పేసి ఇప్పటికే పోలీసులు అయితే దీనిపై కేసు అయితే నమోదు చేశారు. ఈ నేపథ్యంలోనే భాగ్య అనే మహిళతో మొదటిగా ఈ కేసు నమోదు చేసినట్లు మనకి సమాచారం అయితే ఉంది. మొత్తం మీద ఈ వ్యవహారంతో ఇక్కడ పూర్తి స్థాయిలో ఉద్రిక్తత పరిస్థితి నెలకొని ఉన్న పరిస్థితి అయితే ఏర్పడింది. ప్రధానంగా చూసుకుంటే ఎవరైతే మృతులు బాధితులు కావచ్చు, క్షతగాత్రుల బాధితులు కావచ్చు, పెద్ద ఎత్తున ఈ ఫార్మా కంపెనీ ముందుడైతే రావడంతో పూర్తి స్థాయిలో ఇక్కడ ఉద్రిక్త పరిస్థితి నెలకొందని చెప్పాలి. ప్రధానంగా చూసుకుంటే కనుక ఇక్కడ చూస్తున్నాం మన విజువల్స్లో పూర్తి స్థాయిలో పోలీసులు కూడా మోహరించినటువంటి పరిస్థితి. మరోవైపు ఈ ఘటనకు సంబంధించినటువంటి కూటమి ప్రభు కూటమి నేతలతో పాటు వైసీపీ నేతలు కూడా ఈ ఘటనా స్థలాన్ని పరిశీలించడానికి రావడంతో కొంతమేర ఉద్రిక్తత పరిస్థితి నెలకొ పరిస్థితి అయితే ఏర్పడింది. ప్రధానంగా చూసుకుంటే మనం చూడొచ్చు ఇక్కడ ఫార్మా కంపెనీ గేటు ఎదుట పోలీసులు కేంద్ర బలాలు మోహరించినవి. అయితే ప్రస్తుతం ఈ ఘటనకు సంబంధించినటువంటి దీనిపై ఇప్పటికే ఉన్నత స్థాయి విచారణ అయితే ఆదేశించారు. మరోవైపు పరిశ్రమల శాఖకు సంబంధించి అలాగే చీఫ్ హెల్త్ సెక్రటరీకి సంబంధించి పూర్తి స్థాయిలో దర్యాప్తు చేయమని చెప్పేసి చెప్పడంతో ఇప్పుడు ప్రస్తుతం ఘటనా స్థలం సంబంధించినటువంటి ఎన్డీఆర్ఎఫ్ బృందాలతో అక్కడ ఇంకా ఆ శిథిలాల కింద ఇంకెవరైనా ఉన్నారా అన్న అనుమానం వ్యక్తం చేస్తున్న నేపథ్యంలోనే అక్కడ ఇంకా ఏ పరిస్థితి అక్కడ పరిస్థితిని పరిశీలించడానికి పూర్తి స్థాయిలో అక్కడ ఎన్డీఆర్ఎఫ్ బృందం అయితే అక్కడ శ్రమ శ్రమిస్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు చంద్రబాబు నాయుడు మరికొద్ది సేపట్లో vizag రావడం, అక్కడ నుంచి నేరుగా ఇక్కడ ఒంటి గంట ఈ ప్రాంతానికి ఈ ఫార్మా కంపెనీకి పూర్తి స్థాయిలో రావడానికి ఉండటంతోనే ఇక్కడ ప్రస్తుతం భద్రతా వలయంలో అయితే ఈ ఫార్మా కంపెనీని పోలీస్ ఆధీనంలో తీసుకున్నటువంటి పరిస్థితి. మొత్తం మీద ఈ సెజ్ ఏదైతే ఈ సెజ్ ఈ అచ్యుతాపురం సెజ్కి సంబంధించినటువంటి వరుస ఘటనలు పూర్తి స్థాయిలో ఎప్పటికప్పటి జరగడంతో అసలు ఈ పరిశ్రమల శాఖకు సంబంధించి దీనికి సంబంధించిన అధికారులు పూర్తి స్థాయిలో ప్రికాషన్స్ పాటించలేదని చెప్పేసి స్పష్టమవుతున్నటువంటి పరిస్థితి నేపథ్యంలో ప్రస్తుతం ఈ ఘటనలు వరుస ఘటనలు జరగడంతో ఈ ప్రాంతం అంతా ఈ ప్రాంతం సమీపంలో ఉన్నటువంటి గ్రామ ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. ఎందుకంటే ఈ ప్రాంతంలో పూర్తి స్థాయిలో రసాయనాలు కంపెనీలు ఉండటం, అలాగే రసాయనాలు తయారు చేయటం, రసాయన నిల్వలకు సంబంధించినటువంటి పూర్తి స్థాయిలో ప్రికాషన్స్ అయితే తీసుకోకపోవడంతోనే ఇటువంటి ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. నేపథ్యంలోనే ఇక్కడ ఈ ప్రాంతంలో ఎప్పుడు ఏ క్షణాన్ని ఏం జరుగుతుందని చెప్పేసి ఈ ప్రాంత ప్రజలైతే భయాందోళన. ప్రస్తుతం ఈ పోలీసుల వద్దకు ఈ బాధిత కుటుంబాలు నేరుగా వచ్చి అడిగి వాళ్ళ వివరాలు అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అయితే కొంతమంది మిస్యూజ్ మిస్ అయ్యారని చెప్పేసి కూడా అంటున్న నేపథ్యంలో పోలీసులు వాళ్ళకి ఏం చెప్పాలో తెలియని పరిస్థితి అయితే ఉన్న నెలకొన్న నేపథ్యంలోనే బాధితులైతే చాలా వరకు ఇబ్బంది పడుతున్న పరిస్థితి. మరోవైపు చంద్రబాబు నాయుడు వస్తున్న నేపథ్యంలోనే ఈ తమ గోడుని విన్నవించేందుకు పెద్ద ఎత్తున ఈ బాధిత కుటుంబాలు అయితే తరలి వస్తున్న పరిస్థితి. మొత్తం మీద ఈ ఫార్మా కంపెనీ ఎదుట పూర్తి స్థాయిలో ఉద్రిక్త పరిస్థితి నెలకొన్న పరిస్థితి అయితే ఏర్పడింది. మనం చూస్తున్నాము బాధిత కుటుంబాలు అయితే వచ్చి ఉన్నాయి. వాళ్ళ తాలూకు వివరాలు యాజమాన్యం చెప్పట్లేదు. ఏమైనా పోలీసులకైనా తెలుస్తుందనే ఉద్దేశంతో ఇక్కడ పూర్తి స్థాయిలో ఇక్కడ వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తాను. మొత్తం మీద ఈ వ్యవహారంతో సీరియస్గా తీసుకున్నటువంటి సీఎం చంద్రబాబు నాయుడు దీనిపై ఉన్నత స్థాయి కమిటీ వేయటం, మరోవైపు కొద్దిసేపు మరి కొద్ది గంటల్లో సీఎం చంద్రబాబు నాయుడు రావడంతో ఇక్కడ పూర్తి స్థాయిలో ఎవరైతే అధిక అధికారులు కావచ్చు, అలాగే బాధిత కుటుంబాలు పెద్ద ఎత్తున ఇక్కడ తరలి వస్తున్నటువంటి పరిస్థితి. ఇది ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి. Over to studio.
Right right Sridhar.